బాంధవులారా, ప్రపంచంలోనే మొట్టమొదటి రేర్ టెంపుల్ Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారి ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా మనం సువర్ణ పుష్పార్చన సేవను కావించుకుంటూ ఉన్నాం. అయితే మనకు వైవర్తక పురాణంలో చెప్పిన దాని ప్రకారంగా ఏ మానవుడైతే పూర్వజన్మ పాప కర్మ రీత్యా ఈ జన్మలో తను ఏ పని తలపెట్టినా ఆ పనికి ఆ పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మము అడ్డుగోడగా పడి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనీయదట. ఆ పని సక్సెస్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వే ఉన్నావు, మిగతా వాళ్ళందరూ ఎలా చేశారో నువ్వు అలాగే చేస్తావు. వాడి పని సక్సెస్ అవుతుంది, నీ పని సక్సెస్ కాదు. కారణం, ఆ పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మము ఈ జన్మలో మానవుణ్ణి అది అడ్డుగోడగా పడి ఆ పనిని సక్రమంగా నిర్వర్తించనివ్వదట. అలా జరుగుతున్నప్పుడు ఏం చెయ్యాలట? మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి శుక్రవారము రోజున గురు హోరాలో ఇరవై ఒక్క శుక్రవారాలు వరుసగా సువర్ణ పుష్పార్చన సేవ చేయడం వలన తద్దోషం నివృత్తి అయి మానవుడు అహ్యకంగా సర్వసుఖాలు అనుభవిస్తూ పరంలో మోక్షప్రాప్తిని పొందుతాడు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, కలౌ చండీ వినాయకౌ, కలియుగంలో చండీదేవి వినాయకులు మాత్రమే అహ్యకంగా సర్వసుఖాలను ప్రసాదిస్తూ పరంలో మోక్షప్రాప్తిని కలగజేస్తారు. మిగతా దేవతలంతా కేవలం మోక్షాన్ని మాత్రమే కలగజేస్తారు. మరి మిగతా ఆరాధన, ఏ ఆరాధన వలన మనకు ఫలితం కలుగుతుంది అంటే గ్రహ మూల మిదం జగత్. ఈ జగత్తు అంతా కూడా గ్రహాల మీద ఆధారపడి ఉన్నది. అయితే సవర్ణ సపత్ని సవాహన పూర్వక నవగ్రహాల యొక్క ఆరాధన చేయడం వలన అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాంటి నవగ్రహాలు పాలఘాట్లో ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ సెకండ్ ఇక్కడ మాత్రమే ఉన్నాయి. There is no third place in India. ఇండియాలోనే మూడవ స్థానం లేదు. కాబట్టి అయితే మనం పాలఘాట్ వెళ్ళాలి, లేదంటే ఇక్కడికి రావాలి. అలా ఈరోజు చెప్పబోయేటటువంటి రెమెడీ, ఏ మానవుడైతే శనిగ్రహ దోషం చేత బాధపడుతూ ఉన్నాడో, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, శని దశ ఉండి ఆ శని దశలో శని పంతొమ్మిది సంవత్సరాలు శని దశ, అలాంటి శని దశ చేత బాధపడుతూ ఉన్నాడో, ఏ మానవుడైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నాడో, ఏ మానవుడైతే మానసిక ప్రశాంతత లేక ఇబ్బంది పడుతూ ఉన్నాడో, ఏ మానవుడైతే ఆరోగ్యరీత్యా ఎప్పుడు చూసినా ఇంట్లో ఒకరు బెడ్ రిడన్ ఉంటారు, ఎప్పుడు చూసినా ఆ ఇంట్లో తృప్తికరమైన జీవితం గడపడం ఉండదు, ముక్కడం మూలగడం, ఎవరో ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు బెడ్ రిడన్, అలాంటివి అవుతున్నాయో అలాంటి వారు అందరూ కూడా ఈరోజు చెప్పబోయేటటువంటి రెమెడీని, అద్భుతమైన రెమెడీ పాటించి ప్రాక్టికల్గా చూడండి. అయితే ఈరోజు చెప్పే రెమెడీ ఒక్కొక్క విధానంలో ఒక్కొక్క రీజన్కు ఫలితాన్ని ఇస్తుంది. సపోజ్ పుష్యమాసంలో ఈ రెమెడీని చేసినట్లయితే పుష్యమాసం పుష్యమీ నక్షత్రంతో ప్రారంభమయ్యేటటువంటి మాసం. పుష్యమీ నక్షత్రం అధిపతి శనీశ్వరుడు. పుష్యమీ నక్షత్రం యొక్క అధిపతి శనీశ్వరుడు. అందున ఈ పుష్యమాసంలో శనీశ్వరుడి యొక్క మాసంలో శనిత్రయోదశి రోజు చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున అంటే రేపటి రోజు, రేపు శనివారం, రేపటి రోజు ఎవరైతే సవర్ణ సపత్ని సవాహన పూర్వక నవగ్రహ ఆరాధనలో పాల్గొంటారో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఆశ్చర్యపోతారు. రేపటి రోజు అంతటి విశేషమైనటువంటి రోజు. మళ్ళీ వచ్చే సంవత్సరం పుష్యమాసం దాకా వెయిట్ చేయాలి. రేపటి రోజు మహిమాన్వితమైనటువంటి రోజు, శని దోష పీడ పరిహారానికి. అందులో పుష్యమాసం, పుష్యమాసంలో వచ్చేటటువంటి శనివారం, శనివారం విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి వారం, త్రయోదశి తిథి శివుడికి ప్రీతికరమైనటువంటిది, శివ కేశవులకు ప్రీతికరమైనటువంటి శనేశ్వరుడికి ఆయన పోర్ట్ఫోలియో సంచిత ప్రారబ్ధ ఆగామిక కర్మల యొక్క అధిష్టాన దేవత శనీశ్వరుడు. సంచిత ప్రారబ్ధ ఆగామిక కర్మల యొక్క అధిష్టాన దేవత శనీశ్వరుడు. రేపటి రోజున స్నానం చేసే ముందు చక్కగా గోరువెచ్చటి నీటితో స్నానం చెయ్యాలి. బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చెయ్యాలి. At least between four to six. స్నానం చేసే నీటిలో నువ్వులు, ఉప్పు, ఉప్పు అంటే సముద్రపు ఉప్పు, అయోడైజ్డ్ ఉప్పు కాదు.
పళ్ళు.
అయోడైజ్డ్ ఉప్పు మనం స్పెషల్లీ సౌత్ ఇండియన్స్ వాడాల్సినటువంటి అవసరం లేదు. అందుకే మనకు అయోడిన్ ఎక్కువైపోయి లేనిపోని ఇబ్బందులన్నీ పడుతున్నాం. చక్కగా ఎన్ఏసిఎల్ వాడండి, మేడ్ విత్ the ocean ఉప్పు. అలాగే సైంధలవణం K C L, digging from the earth, భూమి నుండి తోడినటువంటి ఉప్పు, అదే రాక్ సాల్ట్ అంటారు.
డైలీ యూజ్ చేయొచ్చండి రాక్ సాల్ట్ని?
చాలా మంచిది. అయితే బిలో ట్వంటీ ఇయర్స్ ఏజ్ వాళ్లకు సోడియం లెవెల్స్ ఎక్కువ అవసరం కాబట్టి వాళ్లకు ఇది వాడాలి. అబౌట్ ట్వంటీ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కంపల్సరీ ఈ సోడియం లెవెల్స్ ఎంత తక్కువగా ఉన్న పదార్థాలు వాడితే అంత విశేషం. కాబట్టి సైంధలవణం. అయితే రేపు స్నానం చేసేటటువంటి నీటిలో ఏమేమి ఉపయోగించాలి? నువ్వులు,
పళ్ళు.
దొడ్డు ఉప్పు ప్లస్ సైంధ లవణం ప్లస్ పసుపు, ఈ నాలుగింటిని నీటిలో కలిపి స్నానం చేస్తే శనిగ్రహ దోషం వారిని అంటమన్నా అంటదు. ఇక అలాగే ఈ ఒక్క స్నానం గురించి ఈ ఒక్క పదార్థాలతోనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైనటువంటి స్నానం. ఈరోజు మనం చెప్పబోయేటటువంటి రెమెడీ పుష్యమాసంలో జన్మ నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారము లేదా శుక్రవారం, మంగళవారము లేదా శుక్రవారము రోజున ఈ రెమెడీ చేసినట్లయితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. ఎవరికి ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎవరికైతే డబ్బు వచ్చినా నిలబడక ఇబ్బందులు పడుతూ ఉన్నారో, ఎవరైతే ఇంట్లో ఆరోగ్య పరిస్థితులు బాగలేక ఎప్పుడు చూసినా ఒకరు మంచంలో పడి మూలకు పడి ఉంటుంటారో, ఏ ఇంట్లోనైతే పచ్చి గడ్డి వేస్తే మండుతూ ఉంటుందో అలాంటి వారు మానసిక ప్రశాంతత పొందడానికి, ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి, మా ప్రధానంగా ఆరోగ్య ప్రాప్తి కలగడానికి మంగళవారము లేదా శుక్రవారముతో కూడిన జన్మ నక్షత్రము పుష్యమాసంలో, మిగతా రోజుల్లో కాదు, మిగతా మాసంలో కాదు, పుష్యమాసంలో నువ్వులు, దొడ్డు ఉప్పు, సైంధ లవణం, పసుపు నీటిలో కలిపి స్నానం చేసినట్లయితే జన్మ నక్షత్రంతో కూడినటువంటి మంగళవారం శనివారం స్పాట్ రిజల్ట్ ఉంటుంది.
శుక్రవారం.
సారీ, మంగళవారం శుక్రవారం రోజున అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. లేదా నా జన్మ నక్షత్రం నాకు తెలియదండి, నేను ఎప్పుడు పుట్టానో, నా నక్షత్రం ఏంటో నాకు తెలియదండి అనేవాళ్ళు ఒక ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ పుష్యమాసం మొత్తం కూడా స్నానం చేసే నీటిలో నువ్వులు, గళ్ళుప్పు, సైంధలవణం, పసుపు వాటిని తగు మోతాదులో వాటిల్లో వేసుకొని ఆ నీటి చేత స్నానం చేయడం వలన అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. శుభమస్తు. ఎడమ చేతిలో ఉన్న